మెదక్ జిల్లా శివంపేట మండల పిఎసిఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి చేస్తున్న సేవలు అభినందనీయం. శివంపేట మండల పరిధిలోని పామండ గ్రామానికి చెందిన అంబేద్కర్ యూత్ సభ్యులు టీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డిని మీ సాయం మాకు కావాలంటూ కోరగా వెంకట్రామరెడ్డి స్పందించి అంబేద్కర్ విగ్రహావిష్కరణకు ముప్పై వేల రూపాయలు అందించడం జరిగింది. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ వెంకట్రామరెడ్డి చేస్తున్న సేవలు విద్యార్థులకు బస్ పాసులు, విద్యార్థుల చదువు కోసం డొనేషన్లు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న పేషెంట్లకు ఆర్థిక సాయం, నీటి ఎద్దడి ఉన్న గ్రామాలకు బోర్లు వేయించి నీటి సమస్య తీర్చడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో P A C S vice chairman Venugopal Reddy, Bollaram Kumar, T Ravinder, Gundu Venu, Venkatesh, Srinivas, Nagaraju, Ramulu తదితరులు పాల్గొన్నారు.
అందరూ మండల తరపున, జిల్లా తరపున పామండ గ్రామముకు హాజరై విజయవంతం చేయాలని కోరుతూ, ఈరోజు విగ్రహ ఆవిష్కరణకు గౌరవ వెంకటరామరెడ్డి గారు, చైర్మన్ పిఎస్ఎస్సి గారు అడగగానే ముప్పై వేల రూపాయలు బహు బహుమతిగా ఇచ్చినందుకు వారికి పేరు పేరున పామండ గ్రామం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.